గౌరవనీయులు సత్యవతి మేడం గారితో వేదికను అలంకరించవలసిందిగా
ఫస్ట్ తీసుకెళ్ళి అందరిని పరిచయం చేయించేసి పరిచయం చేపిస్తే పోతా.
అలాగే రిటైర్డ్ ప్రొఫెసర్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే
నారీ హృదయ నేత్రి జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల జయ.
మన ఉమ్మడి అభ్యర్థి జనసేన జెండా.
అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన శ్రీలక్ష్మి గారికి, అదేవిధంగా మా శ్రీమతి గారు సత్యవతి గారికి, వేదిక అలంకరించిన పెద్ద మహిళా సోదరులందరికీ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన వీర మహిళలకు, పెద్దలకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
వేదికను అలంకరించవలసి.
తిరుపతి నియోజకవర్గంలో వీర మహిళలు ప్రతి డివిజన్లో కూడా దాదాపు డివిజన్కు 10-15 మంది వచ్చి దాదాపు వందలాది మంది కూడా ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచి పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలను తీసుకొని అమలు చేయాలని, ఆయన ఏ ఆశయాలతో అయితే రాజకీయాల్లోకి వచ్చారో అది నెరవేరాలని వీర మహిళలు ఈరోజు వచ్చిన స్పందనే దానికి నిదర్శనం అనేసి కూడా తెలిసి వస్తూ ఉంది. ఈరోజు ఒక మహిళలు కూడా ఇంటి నుంచి బయటకు వచ్చి జనసేన పార్టీకి మద్దతు ఇచ్చి ఇటు తెలుగుదేశం, అటు బీజేపీ, జనసేన మూడు పార్టీలు మంచి ఒక అనుభవశాలి, ఒక దేశంలో ప్రపంచంలో పోటీపడి అగ్రస్థానంలో నడుపుతున్న మోదీజీ గారి సహకారం తీసుకొని ఇవన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకటి చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ రాక్షస పాలనలో అతలాకుతలమైంది. అభివృద్ధి లేదు, ఇండస్ట్రీస్ లేవు, IT infrastructure లేవు, ఏది కుంటుపడింది. అసలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఎక్కడుందనేసి కూడా ఈ 5 సంవత్సరాలలో రాజధాని పేరు చెప్పేదానికి కూడా మూర్ఖత్వం చేసిన మూర్ఖుడు వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేసి కూడా తెలియజేస్తుంది. ఏదైనా సరే కేవలం ఒక సామాజిక వర్గమే ఒక చోట బలపడుతుందని తలుసుకొని ఆయన సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చాడు. ఈరోజు అమరావతి రాజధానిని ఆ రోజు ఒప్పుకున్నాడు స్వయాన ప్రధాని మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఆ రాజధాని వద్దు అని చెప్పంటే ఆయన అసలు ముఖ్యమంత్రికి అర్హత ఉందా అని నేను అడుగుతున్నా ఈరోజు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఆ రోజు దాదాపు 40-60% పూర్తయితే అది మొన్న వచ్చిన గోదావరి వెల్లలకు పని చేయలేకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో కొట్టుకుపోయింది. ఇలా చెప్పుకొని పోతూ ఉంటే ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైంది. ముఖ్యంగా తిరుపతి పట్టణంలో ఇక్కడ పరిపాలిస్తున్న ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ తనయుడు అభినయ్ రెడ్డి ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజారెడ్డి పాలనగా తీసుకొని ఇక్కడ తిరుపతి పట్టణాన్ని ఏకఛత్రాధిపతిగా కుటుంబ పాలన తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యేగా, ఒక టీటీడీ చైర్మన్గా, మున్సిపల్ డిప్యూటీ మేయర్గా, మేయర్ అధికారాలను కూడా తీసుకొని మొత్తాన్ని అధికారం అంతా తన ఇంటికే పెట్టుకొని కుటుంబ పాలనతో తిరుపతి ప్రజలను దోచుకు తిన్న ఏకైక వ్యక్తి రాష్ట్రంలోనే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనేసి కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను ప్రజలకు. ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎన్నికలు ఇంకా నెల రోజులు ఉన్నాయి, 30 రోజులు. ఈ దుర్మార్గపు పాలన రాష్ట్రంలో, ముఖ్యంగా తిరుపతిలో ఈ రాక్షస పాలన, ఇక్కడున్న జరుగుతున్న అవకతవకలు, గంజాయి వ్యాపారం, డ్రగ్స్ వ్యాపారాలు, ఒక టీడీఆర్ బాండ్లు, భూ కుంభకోణాలు, గొడవలు, డబ్బులు ఇవ్వలేదంటే చేయలేదనుకుంటే దారులంతా తవ్వేసి దారులు కూడా లేకుండా చేసిన దుర్మార్గపు పాలన తిరుపతి పట్టణంలో జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా యువత మొత్తం తిరుపతి పట్టణంలో యువతే కాదు, ఉద్యోగస్తులు, పెన్షన్దారులు, ఇక్కడున్న బిజినెస్ వ్యాపారస్తులు, ఈరోజు చూస్తే వీర మహిళలు ఇండ్లలో నుంచి కూడా బయటకు వచ్చి మేమున్నాము, పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరుస్తామని ఇప్పుడు మీరందరూ కూడా చూడడం జరిగింది. ఖచ్చితంగా కూడా తిరుపతి పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా జనసేన వైపు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలని తీసుకురావాలి. జనసేన అభ్యర్థి శ్రీనివాసుల్ని గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి గెలిపించాలని తిరుపతి పట్టణ ప్రజలు అందరూ కూడా ఏకమయ్యారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా మూడు పార్టీలు కూడా కలిసి వైసీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఖాళీ అవుతాయి, డిపాజిట్లు కూడా గల్లంతైనాయి. ఆ ఒక అక్కస్తోనే ఈరోజు ఏదేదో మాట్లాడుతున్నారు. ఆఖరికి వాళ్ళు చేసిన అవకతవకలు టీడీఆర్ బాండ్లు కూడా ప్రభుత్వమే రద్దు చేయించింది. దానికి సమాధానం ఈ ఎమ్మెల్యే గారే చెప్పాలి. ఈ భవన కార్మికులు కోల్పోయిన ఇండ్ల జాగాకు ఆయన ఇంట్లో నుంచి కట్టిస్తాడా లేదా తినింది కక్కిచ్చి ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఖచ్చితంగా కూడా రాబోయే రోజులు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాష్ట్రంలో ఈడు తిరుపతిలో కూడా జనసేన అభ్యర్థి గెలవడం ఖాయమనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కోర్టు ఉల్లంఘనకి వాళ్ళు పాల్పడుతుంటే మీ మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ప్రచారం సార్. కోర్టు ఉల్లంఘన వాళ్ళు పాల్పడుతుంటే మీ మీద ఆరోపణ చేస్తున్నారు, ఎంతవరకు నిజం సార్?
చెప్పచ్చు, అది రమ్మను, ఎదురుగా రమ్మను. నేను ఇప్పుడు ఇన్ని ఆరోపణలు చేశా, నేను నిరూపిస్తా. మా పైన ఏదైనా ఒక ఆరోపణ ఉందా చెప్పమనండి. ఏదైనా చిన్నది ఎక్కడ కూడా నేను రాజకీయాల్లో వచ్చి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండా, ఏదైనా ఒక ఆరోపణ ఉంటే చెప్పండి, నేను దానికి సమాధానం చెప్తా.
కోర్టు ఉల్లంఘిస్తున్నారు అనేసి కోర్టు ఉల్లంఘిస్తున్నారు అంటున్నారు సార్.
అంటే కోర్టు
యూనివర్సిటీ అంటే ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తున్నారు అంటున్నారు.
యూనివర్సిటీలో కోడ్ ఉల్లంఘించారు, కోడ్ వాళ్ళు ఉల్లంఘించారని మేము కంప్లైంట్ చేసానికి పోయినాము.
అదే అని అంటారు. మీరు ఫిర్యాదు.
కంప్లైంట్ చేసి రిజిస్ట్రార్కు ఇదే పత్రికా మీడియా మిత్రులు కూడా తీసుకెళ్ళి వాళ్ళు ప్రచారం చేశారు. వాళ్ళ స్టూడెంట్స్ విభాగం క్లాస్ రూములకి వెళ్ళి పరిపాలన బాగా విభాగానికి వెళ్ళి చేస్తే మాకు సమాచారం తెలిస్తే మేము దాన్ని అడ్డుకునే దానికి పోయి వీసీ గారిని, రెక్టార్ గారిని పిలిచి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చాము. మేము ప్రచారానికి మేము పోలేదని కూడా ఈ సందర్భంగా.